మహిళా సాధికారతే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అతివల అభ్యున్నతికి పెద్దపీట వేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. సికింద్రాబాద్ జేసీఐ ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా 100 కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. పేద, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలకు ఉపాధి కల్పించడమే ముఖ్య ఉద్దేశమని కేంద్ర మంత్రి తెలిపారు. మహిళలకు డ్రోన్ వినియోగంపై శిక్షణ ఇచ్చేందుకు ప్రధానమంత్రి డ్రోన్ దీదీ పథకాన్ని ప్రారంభించామన్నారు. దేశవ్యాప్తంగా 1500 గ్రామాల్లో డ్రోన్ దీదీ పథకం అమలవుతోందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో 100 మంది మహిళలను ఎన్నిక చేసి జేసీఐ సికింద్రాబాద్ ఆధ్వర్యంలో 100 కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు తమ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలనే దృక్పథంతో మహిళలకు రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో డ్రోన్ దీదీ పేరు మీద ప్రతి గ్రామంలో కూడా మహిళలకు డ్రోన్ పైలట్ ట్రైనింగ్ ఇచ్చి 15,000 గ్రామాల్లో డ్రోన్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మహిళలు ఉపాధి అవకాశాలు మెరుగుపడినప్పుడు ఈ సమాజం బాగుపడుతుంది.